హాయ్ ఆస్పరెండ్స్ వెల్కమ్ టు జిఎస్ఆర్ అకాడమీ భారతరత్న అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రకటించిన మొత్తం భారతరత్న అవార్డుల సంఖ్య ఐదు ఇప్పటి వరకు ప్రకటించిన మొత్తం భారతరత్న అవార్డుల సంఖ్య ఫస్ట్ వన్ కర్పూరి ఠాకూర్ ఫార్మర్ సీఎం బీహార్ సెకండ్ వన్ చరణ్ సింగ్ ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ థర్డ్ వన్ పివి నరసింహారావు फार्मर प्राइम मिनिस्टर फोर्थ वन एम ए स्वामीनाथन फादर ऑफ ग्रीन रेवल्यूशन इन इंडिया फिफ्थ वन एल अद्वानी फार्मर मिनिस्टर ऑफ होम अफयर्स థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ జిఎస్ఆర్ అకాడమీ